హాయ్ అండి, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసింది hani-sri naturalvideos. ఈ వీడియో ఏంటని అనుకుంటున్నారా? మా సిస్టర్ పెళ్ళి అయితే జరిగింది కదా. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి పెళ్ళి వరకు అయితే మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఆంధ్ర సైడ్ అయితే ఇలా చేస్తారండి. పెద్దలు కూర్చొని అమ్మాయికి అబ్బాయికి ఇష్టమా అని చెప్పేసి అడుగుతారు. మా సైడ్ అయితే ఇలా అడుగుతారండి. మీ సైడ్ అయితే ఎలా అడుగుతారో మాకు తెలియదు కదా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పెద్దలు అయితే అమ్మాయిని అబ్బాయిని అడుగుతున్నారండి. మా సైడ్ అయితే ఇలాగ అడుగుతారు చూడండి. పిల్లలు అడిగేసి లోపలికి పంపించేసిన తర్వాత ఇంకా మా పెద్దవాళ్ళు, మా అమ్మ మా నాన్న ఉంటారు కదా, వాళ్ళు కూడా కూర్చోబెట్టి, బాబు మీరు అబ్బాయికి ఏమైనా కట్నం పెడుతున్నారా, ఏం పెడుతున్నారా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. ఇంకా మా సైడ్ పెద్దవాళ్ళు, వాళ్ళ సైడ్ పెద్దవాళ్ళు కట్నాలు అయితే మాట్లాడేసుకున్నారు. చూడకి ఏమైనా పెడతారా అని తాంబూలాలు అయితే తీసుకుంటున్నారు.
చూడండి, అడుగుతున్నారు.
మా అమ్మ మా అమ్మ మా నాన్న వాళ్ళమ్మ నాన్న తాంబూలాలు అయితే తీసుకుంటున్నారు. ఎంగేజ్మెంట్ దగ్గర నుంచి పెళ్లి వరకు ఫుల్ వీడియో చూసేయండి.
ఇయ్యమ్మ నీ బాబు పట్టుకో అబ్బాయి, నువ్వు పెద్దలు పట్టుకో, అలా పట్టుకో. అది వెనక్కి వెళ్ళు, అటు మొక్క పెట్టు తమ్ముడు. బాగా ఉంది. రైట్, ఇలా అలా పెట్టు. మీరు ఎందుకున్నాను ఇదిగో బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, ముందు బొట్టు పెట్టు. పెట్టమ్మా. వాళ్ళకి ఇవ్వండి అమ్మా, వాళ్ళకి ఇవ్వండి.
బయటికి వెళ్ళిపోయినట్టు. బయటికి వెళ్ళలేదు.
మీరు అక్కడ పెట్టించుకోవచ్చండి.
శివే సర్వార్థానికి శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి త్వం జీవ సదా సకం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి త్వం జీవ సరదా సకం. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి త్వం జీవ సరదా సకం. ముడుపులు వస్తానే చెప్తుంది.
కుంకుమ తీసుకో బొట్టు పెట్టడానికి ఒకసారి కూర్చో. ఓం రమంతే సుమత సార్ తదేర్విద్యా బలం లక్ష్మీ వదమహి అయ్యం సుమత సార్.
మా చెల్లి
మేదర కూర్చోరు బాబు, కేకులు వచ్చేస్తాయి. కూర్చో కూర్చో కూర్చో, అలా కూర్చో.
వాళ్ళు అయిపోయారా? ఒకసారి
శ్రావణి నవ్వా.
అమ్మా, ఈ పని అయిపోయిన తర్వాత తర్వాత రిసెప్షన్ ఏంటిగా నేను అలాగే.
ఏం చేస్తున్నావు? అది
ఒకసారి వేసుకోండి, మరొకటి తీసుకోండి.
రైట్,
కూర్చోండి. అయిపోయిందా? ఉన్నది ఏం లేకుండా. ఓం ధనం దీర్ఘమాయు.
మా చూడు తల్లి.
అది స్మైల్ బాగుంది. ఓకే క్లోజ్
మా
భాస్ గారు డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు కదా. ఆ, తీయలేదు మా, మన కెమెరాలు తీసాడు. నా వీడియో తీస్తున్నారు. ఆ ఎమ్మ ఈ పాప
అన్ని చూడండి ఇటు. కొంచెం ముందు రా తల్లి.
వెళ్ళారమ్మా.
నేను నా వైపు చూడండి.
బాబాయ్ ఇక్కడ ఏ ఫోటోలు కాదు, వీడియో రికార్డ్ అవుతుంది.
మా
మిమ్మల్ని బాధ.
నువ్వు వస్తే ఎలాగా? చూడండి, అన్ని చూడండి.
ఆల్రెడీ ఇక్కడ అలా సీనింగ్ చేస్తారని స్క్రీన్ ఎట్టిస్తున్నాను రా.
మా చెప్పులతో రాకూడదు, నా పూజ చేశారు అక్కడ. నీ ఇష్టం.
ఆలిష్టం.
చూడండి.
జగదీష్ ఓ ఓఎస్ చెప్పినట్టు రాశాడు. ఆడు ఉంటాడే మీలా కదంట అంటే.